తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మనకి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు ₹2016, ₹4016 పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అంటే మనకి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెలలోనైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ నెలలో విడుదలయ్యేటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ డబ్బులు అనేది ముందుగానైతే విడుదల కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన కేటగిరీలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారని, కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారా చేయరా అన్న దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అఫీషియల్ అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మూడోదిగా తెలంగాణలో చాలామంది మహాలక్ష్మి పథకం కింద మహిళలు అయితే 2500 రూపాయల డబ్బుల కోసం, ఏడాదికి 30,000 రూపాయల డబ్బుల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ₹2000, ₹4000 ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పెన్షన్ డబ్బులను అయితే దాదాపు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పాత పెన్షన్ డబ్బులే అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులు ₹2000, ₹4000 ముందుగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, సిరిసిల్ల, సూర్యాపేట, హన్మకొండ వంటి జిల్లాలలో ముందుగా ఈ జిల్లాలలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే ఎవరైతే బ్యాంక్ ఖాతాకి KYC update, NPCI link updates అనేది చేయించుకొని ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ₹4000 16 రూపాయలు, ₹6000 16 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది లేకపోవడంతో ఈ డబ్బులను అయితే ఇప్పటిదాకా విడుదల చేయలేకపోయామని అయితే వెల్లడించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్ డబ్బుల పథకం, మహాలక్ష్మి పథకం డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో దాదాపు ఈ 2025 ముగియక ముందు ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే ఈ రెండు కొత్త పథకాలను అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.